బులెటిన్లో ఒక బిగ్ breaking news వస్తోంది. లోక్సభ ఎన్నికల వేళ డ్రాగన్ సరికొత్త కుట్రకు తెరలేపింది. ఎన్నికల్లో జోక్యానికి చైనా కుతంత్రాలు ప్రారంభించింది. ఈ మేరకు మైక్రోసాఫ్ట్ హెచ్చరించింది. కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను అస్త్రంగా వాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసేలా ఏఐని ఉపయోగించేందుకు సైబర్ గ్రూపులు కూడా రెడీ అయినట్టుగా తెలుస్తోంది. చైనాకు ఉత్తర కొరియా సహకారం అందిస్తోందని కూడా మైక్రోసాఫ్ట్ హెచ్చరికలు జారీ చేస్తోంది. లోక్సభ ఎన్నికల వేళ భారత్ పై డ్రాగన్ కొత్త కుట్రకు తెరతీసింది. కృత్రిమ మేధతో ఎన్నికల ఫలితాలను తారుమారు చేసేందుకు కుట్ర చేస్తోంది చైనా. భారత ఎన్నికల్లో జోక్యానికి చైనా ప్రయత్నిస్తున్నట్టు మైక్రోసాఫ్ట్ సంచలన ప్రకటన చేసింది. ఎన్నికల ప్రక్రియకు ఎన్నో అడ్డంకులు సృష్టించేందుకు కుట్రలు జరుగుతున్నట్టు వెల్లడించింది. భారత్ సహా అమెరికా, దక్షిణ కొరియా ఎన్నికల ప్రక్రియలో కూడా జోక్యం చేసుకునేందుకు చైనా ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. దీనికోసం కృత్రిమ మేధ ఏఐని అస్త్రంగా చేసుకుంటున్నట్టు మైక్రోసాఫ్ట్ తెలిపింది. చాలా దేశాల్లో ప్రస్తుతం ఎన్నికల సీజన్ నడుస్తోంది. దాదాపు 64 దేశాల్లో ఈ ఏడాది కొత్తగా ప్రభుత్వాలు కొలువుదీరబోతున్నాయి. ఇదే సమయంలో మైక్రోసాఫ్ట్ ఈ సంచలన హెచ్చరిక చేసింది. మైక్రోసాఫ్ట్ థ్రెట్ ఇంటెలిజెన్స్ టీం ప్రకారం చైనా ప్రభుత్వం మద్దతు ఉన్న సైబర్ గ్రూప్లు ఈ ఏడాది జరగనున్న పలు దేశాల ఎన్నికలను ప్రభావితం చేయబోతున్నాయి. ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేసేందుకు డ్రాగన్ సోషల్ మీడియా వేదికగా ఏఐ జనరేటెడ్ కంటెంట్ ను వాడనుందని మైక్రోసాఫ్ట్ టీం పేర్కొంది. ఈ విషయం చైనాకు ఉత్తర కొరియా పూర్తిగా సహకరిస్తున్నట్టు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. అమెరికా ఎన్నికలకు కూడా ప్రభావితం చేసేందుకు చైనా ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నట్టు తెలిపింది. కొద్ది రోజుల క్రితమే ప్రధాని మోదీతో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ సమావేశమయ్యారు. వారిద్దరూ ఏఐతో ఎదురవుతున్న సరికొత్త సవాళ్ల గురించి చర్చించారు. ఏఐ శక్తివంతమైనదే అయినప్పటికీ కూడా సరైన శిక్షణ లేకుండా ఉపయోగిస్తే దుర్వినియోగం చేసే ప్రమాదం ఉందన్నారు మోదీ. భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో డీప్ ఫేక్ ను ఎవరైనా వినియోగించవచ్చు. డీప్ ఫేక్ తో నా గొంతును కూడా అనుకరించారు అని మోదీ ఆరోపించారు. ఏఐ పెద్ద అవకాశమని, అయితే సవాళ్లున్నాయని బిల్ గేట్స్ హెచ్చరించారు. TV9 associate editor Mahatma మరింత సమాచారం లైవ్ లో అందిస్తారు. మహాత్మా, లోక్సభ ఎన్నికల వేళ ఈ డ్రాగన్ కుట్ర సంచలనం రేపుతోంది. మరి దీన్ని అడ్డుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకుని చైనా ఈ తరహా కుట్రలకు పాల్పడుతోంది. ఆల్రెడీ తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో ఈ టెక్నాలజీని ఉపయోగించింది. స్మార్ట్ 1376, స్పామోఫ్లేజ్ అనే రెండు సంస్థలు, ఇవి చైనా అధీకృతంగా ఏర్పాటు చేసిన సంస్థలు. సైబర్ అంటే ఇతర దేశాల మీద, తమ శత్రు దేశాలు లేదంటే తమకు అనుకూలంగా లేని దేశాల మీద సైబర్ అటాక్స్కి పాల్పడేలాగా రూపొందించిన సంస్థలు. వాటిని ఉపయోగించి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్నికల్ని ప్రభావితం చేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పవచ్చు. ఆ దేశానికి అనుకూలంగా లేని రాజకీయ పార్టీల ప్రతిష్టను దిగజార్చేలాగా, అభ్యర్థుల ప్రతిష్టను దిగజార్చేలాగా నకిలీ కంటెంట్ని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి తయారు చేసే అవకాశం ఉంటుంది. డీప్ ఫేక్ అనేది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో భాగమే, ఆ విషయం మనకు తెలుసు. ఆ డీప్ ఫేక్ ద్వారా నకిలీ వీడియోలను సృష్టించడం, ఆ అభ్యర్థుల ప్రతిష్టను దిగజార్చేలాగా చేయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, అవాస్తవ ప్రచారాలు, అంటే ఆయా పార్టీలకు లేదా ఆ అభ్యర్థులకు వ్యతిరేకంగా దుష్ప్రచారానికి తెగబడే అవకాశం కూడా ఉంటుంది. ఇదంతా ఏఐ టూల్స్ను ఉపయోగించి ఈ తరహా ప్రయత్నాలు చేయవచ్చు. ఆల్రెడీ తైవాన్లో ఉపయోగించారు, ఎక్స్పెరిమెంటల్గా అక్కడ ప్రయోగించారు. కాబట్టి చైనా ఇప్పుడు ఈ ఏడాది ఎన్నికలను ఎదుర్కోబోతున్న దేశాల మీద ప్రయోగించే అవకాశం ఉంది. అందులో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, 140 కోట్లకు పైగా జనాభాతో ఉన్న ఈ దేశం మీద పైపెచ్చు సరిహద్దులు, చైనాతో సరిహద్దులు కలిగి ఉన్నాం. సరిహద్దుల్లో ఇప్పటికే అనేక రకాలుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ అరుణాచల్ ప్రదేశ్ని తమదేనంటూ, లదాఖ్ తమదేనంటూ క్లెయిమ్ చేసుకునే ప్రయత్నాలు చైనా చేస్తూనే ఉంది. అది కాకుండా ఇప్పుడు దేశంలో రాజకీయాలను, ఎన్నికలను ప్రభావితం చేసే కుట్రలకు కూడా తెగబడిందని చెప్పవచ్చు. ప్రపంచంలో భారత్తో పాటు ఈ ఏడాది ఎన్నికలు జరుపుకోబోతున్న దేశాల్లో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అగ్రరాజ్యం అమెరికా ఉంది, అలాగే సౌత్ కొరియా ఉంది. ఇంకా మొత్తం 64 దేశాలు ఈ ఏడాది ఎన్నికలను ఎదుర్కోబోతున్నాయి. అంటే ప్రపంచ జనాభాలో దాదాపు సగం జనాభా ఈ ఎన్నికల్ని ఫేస్ చేయబోతుంది. సో చైనా ప్రపంచం మీదనే తన గుత్తాధిపత్యాన్ని ప్రదర్శించాలన్న ఒక దురుద్దేశంతో అనేక దేశాలకు కంటగింపుగా మారిన విషయం మనకు తెలిసిందే.
రైట్.
అనేక ప్రయత్నాలు అనేక రకాలుగా చేస్తూ ఉంటుంది. అందులో ఇప్పుడు ఆయా ప్రభుత్వాలను సైతం దెబ్బతీసేలాగా అక్కడ ఎన్నికల్ని ప్రభావితం చేసి తమకు అనుకూలమైన ప్రభుత్వాలు ఏర్పాటయ్యేలాగా చేసే కుట్రల్లో భాగంగానే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి ఈ తరహా కుట్రలకు పాల్పడుతుందని చెప్పవచ్చు.